చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాగంటి కోటేశ్వరరావు గారిని నైతిక విలువల సలహాదారుగా నియమించుకుంటూ క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు కదా. అంటే విద్యార్థులకు నైతిక విలువలు బోధించడం కోసం ఆయన సేవలు వినియోగించుకుంటాము అని దీన్ని వ్యతిరేకించుకుంటూ డెబ్బై రెండు మంది కవులు, కళాకారులు, ప్రజా సంఘాల వాళ్ళు, రచయితలు, మేధావులు డెబ్బై రెండు మంది సంతకాలతో చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. చాగంటి కోటేశ్వరరావు అసలు రూపమైనది ఫ్యూడల్ విధానాలను బోధించడం. ఆయన ఎప్పుడూ ఫ్యూడల్ విధానాలనే బోధిస్తారు. అటువంటి మెంటాలిటీ ఉన్న మనిషితో నైతిక విలువలు బోధించాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం ఏంటి? దయచేసి మీరు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. మీరు తీసుకున్న నిర్ణయంలో మళ్ళీ పునరాలోచన చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై రెండు మంది సంతకాలతో లేఖ పంపారు. ఆంధ్రప్రదేశ్ జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు గేయానంద్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో చాలామంది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీతల దగ్గర నుంచి ఈ లెటర్ విడుదల చేసింది కూడా మాజీ ఎమ్మెల్సీ విఠల్ బాలసుబ్రహ్మణ్యం. ఇందులో సంతకాలు పెట్టిన వాళ్ళు కూడా కత్తి నరసింహారెడ్డి మాజీ ఎమ్మెల్సీ గారు అయితే ఏముంది, దర్శకులు ఉమామహేశ్వరరావు గారి దగ్గర నుంచి, ఆల్ ఇండియా లాయర్ల సంఘం అధ్యక్షులు సుంద సుంకర రాజేంద్ర ప్రసాద్ గారి దగ్గర నుంచి, రచయిత ఓల్గా గారి దగ్గర నుంచి, ఇంకా ఎమ్మెల్సీలో ఉన్నారు చాలామంది ఇందులో సంతకాలు పెట్టారు. ఆ నియామకంలో పునరాలోచన చేయండి అని. అటువంటి ఆయన బోధించే ఫ్యూడల్ విధానాలు విద్యార్థులకు బోధించడం ప్రమాదకరం, that is not fair for democracy అన్నది వీళ్ళ పాయింట్. సో మరి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పునరాలోచన చేసే అవకాశం ఉందా? తన మీద వ్యతిరేకత వస్తూ ఉంది కాబట్టి లేనిపోని వివాదాలకు తావివ్వడం ఎందుకు అని చాగంటి కోటేశ్వరరావు గారే ఈ విషయంలో ఏమైనా పునరాలోచన చేస్తారా? చూడాలి.